Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి నాలుగవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండులో జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ అలాగే కిలారి కానీ మన నాటు జవారి రకం అయితే సేదపు ఎద్దులు అయితే మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి వచ్చినంతలు కానీ మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఈ వారం మార్కెట్ అయితే చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి మన పశువులు అయితే ఫ్రెండ్స్. మరి చూద్దాము, మరి పోయిన వారంలోనే మరి ఈ వారం కూడా ఏ సైజుకు మరి ఏ రేట్లు నేస్తున్నాయో మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు మనం ఎక్స్టెన్షన్ చార్జ్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. పళ్ళు ఏమైనా మళ్ళీ అన్నీ వేసినాయా? పళ్ళు అన్నీ వేసినాయా?
అన్నేసినాం.
అన్నీ వేసినాయా? మరి బాబోదనా గెలాలో ఎక్కడి నుంచి వచ్చారు?
గొర్రెలు బాబు మసీదాపురం
మసీదుపురమా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతే.
రైతులేనా? మరి ఏం బెదిరించే అవకాశం ఉందా ఎద్దులు? ఏం లేదా? ఏం బెదిరించే అవకాశం ఉందా? ఏం లేదా?
ఏం పేరు?
మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. మరి ఫిక్స్ రేటు తొంభై లోపల ఏమైనా వచ్చినా? తొంభై పైన, ఎనభై ఐదు పైన అటు ఇటు. మీ నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. అలాగే వీటి కలపగలు వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి మరి nine zero one zero four eight zero nine nine five number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతు మాట్లాడితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి వెనుక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఎనభై ఐదు అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు? రేట్ ఏం చెప్తుంది? ఒకటి పది ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసినాయా? బాబోతనా గెలలు సేద్యం పనులు మంచిగా ఉన్నాయా? భరోసా? అదే అదే మరి బాగున్నా అంటావు. ఏం బెదిరించే అవకాశం? ఎక్కడి నుంచి వచ్చారు? నెట్టెక్కల్ గ్రామం, మాధవ మండలం, కర్నూలు జిల్లా. అదే మరి రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నా. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మీ పేరు?
శివశంకర్.
శివశంకర్. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల ఏమన్నా బేరం ఉంటుంది అంటావు.
ఎవరైనా వస్తే మాట్లాడదాం.
మరి ఇంటికాడికి వస్తే రైతులు గిల్లలు కట్టి చూపిస్తావా? నెంబర్ చెప్పండి.
Seven zero nine five seven three double six zero.
మెల్ల చెప్పునా రైతులు చెప్తారా? నేను చెప్తాను, నువ్వు చెప్పు. Seven zero nine five seven three double six zero five friends.
Zero.
మరి కాంటాక్ట్ చేయండి. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. ఇంకా పక్కన చూద్దాము, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి, అలాగే రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ముర్రలతో ఉన్నటువంటి మంచి సైజు గల కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి దూడలే ఒక దూడ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
వీడా వీడా మీ అన్నది.
అలాగే దీని కలబాగలో చూస్తున్నారు. ఏం పళ్ళు చూపిస్తావా? రెండులే నమ్మరు, రెండు పళ్ళు ఇంత ఎత్తున్నదా అంటే కరెక్ట్ ఫ్రెండ్స్.
చూసుకో.
మరి చూస్తున్నారు ఇది పళ్ళ భాగం కానీ మరి రెండు పళ్ళతోనే ఉంది.
ఫ్రెండ్స్. అలాగే మరి దీని వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉంది కదా మనకు. మరి దీన్ని రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏ మనదేనా? ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు చెప్పాను.
యాభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మరి సేద్యం లేపక్క వస్తుంది గెలం రెండు పక్కల రెండు పక్కల వస్తుంది. ఏమన్నా అల్లారు అల్లరి ఉన్నదా దూడ? బెదిరించేది కూడా ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారా? బసలదొడ్డి గ్రామం, మండల్ పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? వీరేష్. మరి రైతులకి ఇంటి దగ్గరకు వస్తే గెలం కట్టి చూపిస్తావు, దీన్ని చూపిస్తావు. మరి యాభై ఐదు వేలు అంటే మరి యాభై పైన లోపల ఏమన్నా రాచ్చా? ఫిక్స్ రేటు ఖచ్చితంగా ఇస్తావు.
ఇస్తాను.
రైట్. మీ నెంబర్ చెప్పండి మరి.
తొంభై ఏడు
తొంభై ఏడు సున్నా పదకొండు ఇరవై మూడు యాభై ఏడు లాస్ట్ సున్నా.
ఇరవై మూడు యాభై ఏడు.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఫిఫ్టీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట, సింగిల్గా ఉన్న దూడ. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి అలాగే నాలుగు మరియు ఆరు బళ్ళు వేసినటువంటి మరి దేశపు దూడలు ఫ్రెండ్స్ మనం చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్న మంచి కలర్తో మరి మీడియం సైజులో ఉన్నాయి. మనమేనా పెద్దనా? ఏం చెప్తే కాడి రేటు?
నాకు డెబ్బై రెండు చెప్పు.
డెబ్బై రెండు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలుగా అని చెప్తున్నారు. మరి బాబోతా గిల్లలో భరోసా బాగుందంటావు.
ఏ సూపర్ బస్
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
తోగులు.
తోగులు గల మండల్ ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి మన
రైతుల వ్యాపారమా?
ఏ రైతులే.
రైతులేనా? మీ పేరు?
ఎంకన్నా.
వెంకన్న. అలాగే ఫ్రెండ్స్ మరి కలబగలో చూస్తున్నారు. అట్లదైతే ఏం లేదంటావు. ఎంతంటే రేటు? డెబ్బై రెండు వేలు. మరి ఫిక్స్ రేటు అరవై ఐదు పైన లోపల ఏమన్నా రాచ్చా?
అంట్లే
అరవై ఐదు అట్లా వస్తే ఖచ్చితంగా ఇస్తావు. నెంబర్ చెప్తావా
చెప్తాను సార్, నాకు రాదు కొట్టుకుంది.
ఫ్రెండ్స్? మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ చేసి nine zero three zero three one two five eight four తొంభై ముప్పై ముప్పై ఒకటి ఇరవై ఐదు ఎనభై నాలుగు నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే మనకి ఏ విధంగా కనిపిస్తుంది. మరి పర్లేదని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అంత మీడియం సైజ్ సేదపు ఎద్దులు వచ్చాయి ఈ వారము, కనిపిస్తున్నాయి కదా. బ్లాక్ కాట్ ఫ్రెండ్స్ మరి చూసారు కదా వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తున్నా?
అరవై చెప్పాను, అరవై చెప్పాను.
అరవై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. బాబు తగ్గేలా
ఎవరు
ఎవరునా? ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు
ఇవే? షుగర్ పెన్నులే, కాలి పెన్నులే.
నువ్వు? అవునవునా, రైట్. వ్యాపారమేనా?
ఎవరు మే ఎవరు ఇచ్చే.
కానీ కానా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో ఉన్నటువంటి మరి సేదపు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో ఫ్రెండ్స్. అలాగే మొదటిగా వీటి కలపకలో చూస్తున్నారు.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ పెట్టేది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పలు వర్షానికి వెళ్తున్నాయి కదా, బాబుతనా గెలాలా అంతే అంటే ఏం బెదిరించే అవకాశం ఉంది.
అన్నీ కట్టుకొని చూడొచ్చు, ఏం లేదు,
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
గొనేళ్ళ
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఎంత రేటు? ఎంత రేటు?
ఎనభై ఐదు
ఎనభై ఐదు వేలు. మరి ఫిక్స్ రేటు ఎనభై లోపల నుంచి ఎనభై పైన
వస్తే దగ్గరకు వస్తే
బేరం ఉంటుంది అంటావు. మీ పేరున ఊరుకుంది.
దొరుకుందు.
మీ నెంబర్ చెప్తావా?
పట్టుకో.
చెప్పను.
ఎనిమిది పదిహేడు తొమ్మిది డబల్ ఆరు డబల్ ఎనిమిది పదిహేడు.
ఎనిమిది పదిహేడు తొమ్మిది డబల్ ఆరు డబల్ ఎనిమిది లాస్ట్ పదిహేడు. ప్లస్ మన కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా మనకు. మరి ఎయిటీ మినిమం వస్తే ఖచ్చితంగా ఇస్తారట, ఎనభై వేలు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ మనకు ఫ్రెండ్స్ ఇవి మన బాబా అన్న గారు ఇవి. మరి మీరు ఆదంలోకి వచ్చిన వాళ్ళు కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి డిఎన్ యొక్క సేద్యపు మరి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తాయి. ఎద్దుల వెనక భాగాలు నిన్న మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. పల్లవారు శని కలిపినాయా? బాబుతనా గెలాలా?
బాబు ఇంగళ ఇంగళదహాల్,
ఎక్కడి నుంచి వచ్చారా? ఇందాహాల మండల్, వలగొంద మండలం, కర్నూలు జిల్లా.
వలగంద మండలం,
వ్యాపారమేనా రైతుల?
రైతు.
రైతులేనా? ఫ్రెండ్స్ అలాగే వీటి కలబగలు వచ్చేస్తున్నారు. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల మూడొచ్చా?
లోపల.
ఒకటి లోపల కూడా వస్తాయి. మీ పేరు?
Sridhar Reddy.
Sridhar Reddy. మరి ఈ వారం ఇది ఒకటేనా ఇంకా పట్టుకొచ్చినా కాడి రేట్ ఇది ఒకటే. మీ నెంబర్ చెప్పండి.
Nine seven zero four six double zero five seven four.
Nine seven zero four six double zero five seven. First మీరు కాంటాక్ట్ చేయండి. డియోని సేద్యపు ఎత్తులు. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ జవార్ గిత్తల యొక్క బేరం హోరాహోరీగా జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మనకు మూడు సైజులు, మరి మూడు జతలు మంచి సైజులో ఉన్నటువంటి మరి మానవ బుడ్డన్న గారివి. మరి ఈ వారం కూడా మంచి సైజు గల మూడు జతలు వేసుకోవడం జరిగింది. మరి ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కింద మన ఛానల్ లింక్లో నెంబర్ అయితే ఉంటుంది, మీరు నేరుగా కాంటాక్ట్ చేయండి. మరి వాళ్ళు డీటెయిల్స్ చెప్పడానికి అయితే రెస్పాన్స్ అవ్వరు అనమాట. రైట్ ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనం మొత్తం అమ్ముడు పోయానమాట. మరి రైతులు కానీ వ్యాపారులు కానీ తీసి ఇక్కడ కట్టేసి ఉంటారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన సింగిల్గా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది అయితే మనకైతే ఈ వీడియోలో మీడియం సైజులో ఉంది. మందేనా? ఏం చెప్తున్నారు రేటు?
అరవై రెండు చెప్తాను.
అరవై రెండు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై అరవై రెండా సిక్స్టీ టూ థౌసండ్ అని చెప్తున్నారు. మళ్ళీ మనం మలుపులతో ఉందా అనేసిందే?
ఆ మలపలతో ఉంది.
ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరించే అవకాశమా?
ఏ పొడిచేదే లేదు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
అడగండి.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు హోరాహోరీగా బేరం కూడా జరుగుతుంది, మరి చూస్తున్నారు.
అడగ బాగా అడిగితే
మరి చూస్తున్నారు ఎద్దు యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు బేరం కూడా జరుగుతున్నట్టుంది, మరి వాళ్ళు వెళ్తున్నారు. రైట్. అవునా అవునా
ఇంకా పెరుగుదలేదంటే
అవునా?
కనబడదాం కదా సార్, సార్ సార్.
ఏది ఫోన్ మీది?
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది జీరో ఐదు తొంభై ఎనిమిది నలభై ఆరు.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది జీరో ఐదు తొంభై ఎనిమిది నలభై ఆరు. మీ పేరు?
లింగన్న.
నింగన్న. మరి అట్లయితే యాభై ఐదు పైన రేటు.
యాభై పైన కానీ లోపల మాత్రం.
అవునా అన్న? రైట్ ఫ్రెండ్స్ మరి ఫిఫ్టీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. ఇంట్రెస్ట్ పర్సన్ రెండు సైడ్లు వస్తారట, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి మార్కెట్లో మరి ఏ సైజులు ఎద్దులను బట్టి రేట్లు అయితే ఏ విధంగా నడిచినాయి ఈ వీడియోలో అయితే చూశారు కదా. మరి ఎవరికైనా ఏ జత అయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.